ఇంత పెద్ద పెద్ద సైజెస్ పీసెస్ అయితే మీకు అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మీకు మూడు వేల ఐదు వందల డెబ్బై రూపాయలండి. ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్ అండి. మీరు ఇలాంటి ఐటమ్ ఎవరికన్నా రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చారు అంటే కనుక ఇది సిల్వరా జర్మన్ సిల్వర్ అనేది కూడా తెలియదు. ఇంత చిన్న చిన్న ప్లేట్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఇది వచ్చేసరికి ఓన్లీ సిక్స్ థర్టీ రూపీస్ అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఇంత హైట్ ఉన్న అరటి చెట్లు వచ్చి మీకు గ్రామ్ పది రూపాయలు పడుతుందండి. ఇది దీని కాస్ట్ వచ్చి రెండు వేల రూపాయలండి. రెండు వేల రూపాయల్లో నా అరిచేతిలో పెట్టుకుంటే అరిచేయి నిండిపోయింది, ఆ సైజు ఉంది. మీకు కస్టమర్ ఆర్డర్ ఇదంతా కూడా ఈ టైప్ ఆఫ్లో మీకు ఏమన్నా కావాలనుకున్నా కూడా మేము ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేయగలం.
Hello everyone, welcome back to Anshu Talkies.
Hi అండి, నేను మీ వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అండ్ జర్మన్ సిల్వర్ నుంచి. ఇప్పుడైతే కనుక మనం జర్మన్ సిల్వర్ బ్లాక్ అయితే వచ్చేసామండి. మీకు చూసుకోవచ్చు, ఇక్కడ మీకు స్టాక్ అయితే కనుక చాలా అంటే చాలా ఎక్కువే ఉంది స్టాక్ అంతా కూడా. మీకు జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ అండి. మనకి జర్మన్ సిల్వర్ వచ్చేసరికి గ్రాము సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి. గ్రాము ఆరు రూపాయల నుంచి గ్రామ్ పన్నెండు రూపాయల వరకు అయితే మన దగ్గర ఐటమ్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. మీరు అనుకోవచ్చు జర్మన్ సిల్వర్ ఇంకా తక్కువకు దొరుకుతుంది అనే థాట్స్ కూడా కొంతమంది కస్టమర్స్కి అయితే వస్తున్నాయి. బట్ ఏంటంటే ఇప్పుడు మనకి క్వాలిటీ ప్రిఫరెన్స్ అండి. ఇప్పుడు మనకి మూడు గ్రాములకు దొరికే వస్తువుకి గ్రాము ఆరు రూపాయలు పెట్టి కొనుక్కునే ఐటమ్కి వేరియేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది కదండి. మనకి సిల్వర్ వర్కింగ్ ఎలా ఉందో జర్మన్ సిల్వర్ వర్కింగ్ ఎలా రావాలంటే మినిమం మనం గ్రాము ఆరు రూపాయలు పెట్టి కూడా పర్చేస్ చేయకుండా ఉంటే కనుక మనకి ఏదో పర్చేస్ చేసుకున్నాము, చేసుకున్న నిమిషంలో కనిపించింది, తర్వాత నార్మల్ అయిపోయింది అనేటట్టు ఉండకూడదు కదా. మనకి సిల్వర్ వర్కింగ్ ఎలాగైతే అలాగే ఉంటుందండి. మీరు సిల్వర్ లైఫ్ టైం ఎలాగైతే వాడతారో జర్మన్ సిల్వర్ను కూడా మీరు అలాగే లైఫ్ టైం యూస్ చేసుకోవచ్చు. ఈ జర్మన్ సిల్వర్లో మీకు వచ్చేసరికి గిఫ్ట్ ఆర్టికల్స్ దగ్గర నుంచి అంటే రిటర్న్ గిఫ్ట్స్ దగ్గర నుంచి మనం చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మీకు బల్క్లో స్టాక్ ఉంది. గ్రామ్ ఓన్లీ సెవెన్ రూపీస్ ఉందండి. మీరు చూసుకోవచ్చు ఐటమ్ అంతా కూడా ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్ అండి. మీరు ఇలాంటి ఐటమ్ ఎవరికన్నా రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చారు అంటే కనుక ఇది సిల్వరా జర్మన్ సిల్వర్ అనేది కూడా తెలియదు. ఎందుకంటే మీకు ఇది సిల్వర్ని తలతనేటట్టు ఉంది. ఐటమ్ షైనింగ్ కానీ, ఐటమ్ మోడల్ కానీ, ఐటమ్ ఫినిషింగ్ కానీ, ట్రిపుల్ నైన్ టచ్ వచ్చే సిల్వర్ వర్కింగ్ ఎలాగైతే ఉంటుందో ఇది సేమ్ టు సేమ్ మీకు అలాగే ఉందండి. దీని వెయిట్ వచ్చేసరికి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ వచ్చిందండి. ఒక బౌల్ వెయిట్ వచ్చేసరికి యాభై ఎనిమిది గ్రాములు వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల ఆరు రూపాయలండి. ఇందులో మీకు త్రీ హండ్రెడ్ పీసెస్ కావాలి, లేదు ఒక థౌజండ్ పీసెస్ కావాలి, లేదు మీకు ఒక టూ థౌజండ్ పీసెస్ కావాలి అన్నా కూడా మేమైతే అవైలబుల్ చేయగలమండి. మీకు ఇవే కాదండి, మీకు ఇలా గంధపు గిన్నెలు కానీ ఇది వచ్చేసరికి ఓన్లీ మూడు వందల ఎనిమిది రూపాయలండి. గ్రామ్ వచ్చేసరికి ఏడు రూపాయలండి. దీని వెయిట్ వచ్చేసరికి నలభై నాలుగు గ్రాములు ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి మూడు వందల ఎనిమిది రూపాయలండి. ఇందులో కూడా మీకు number of models, number of items అయితే అవైలబుల్ ఉన్నాయండి. అంత చిన్న సైజ్ దగ్గర నుంచి ఇంత పెద్ద పెద్ద బౌల్స్ కానీ, లేదు మనకి పూజ దగ్గర పసుపు కుంకుమలు వేసుకుని పెట్టుకునే స్టాండ్స్ కానీ, ఈ స్టాండ్స్ అయితే కనుక మీకు ఓన్లీ పద్నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలండి స్టాండ్స్ వచ్చేసరికి.
ఇలా మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. అంతేకాదండి మీకు స్టాండ్స్లో కూడా టూ స్టెప్స్ కానీ లేదు ఫోర్ కప్స్ కానీ, అంటే మనకి పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోవటానికి, గంధం వేసుకోవటానికి ఇలా ఫోర్ గిన్స్ కానీ, ఇది వచ్చేసరికి అయితే ఫోర్ కప్స్ది రెండు వేల నాలుగు వందల రూపాయలండి. దీని వెయిట్ వచ్చేసరికి నాలుగు వందల గ్రాములు వచ్చిందండి. ఈచ్ గ్రామ్ వచ్చి సిక్స్ రూపీస్ పడుతుందండి. ఇది గ్రాము ఆరు రూపాయలు ఐటమ్ అండి ఇది. అట్ the same time మీకు ప్లేట్స్ అండి. ప్లేట్స్ వచ్చేసరికి మీకు దీనికంటే చిన్న ప్లేట్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇంత చిన్న చిన్న ప్లేట్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఇది వచ్చేసరికి ఓన్లీ సిక్స్ థర్టీ రూపీస్ అండి. దీని వెయిట్ వచ్చేసరికి తొంభై గ్రాములు ఉందండి. గ్రాము ఏడు రూపాయలు పడింది. ఇది మీకు లోపల కూడా సెల్ఫ్ చెక్కుడు వచ్చింది, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. లోపలంతా కూడా మీకు సెల్ఫ్ చెక్కుడు వచ్చిందండి. Different different type of leaf cutting pattern చెక్కుడు అయితే వచ్చింది. మీకు ఐటమ్ సైజుని బట్టి, వెయిట్ని బట్టి, మోడల్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుందండి. మీకు any model any size gram ఆరు రూపాయలు ఉంది అంటే కనుక అది ఆరు రూపాయలే పడుతుంది ఎంత వెయిట్ ఉన్నా కూడా. మీకు ఇంత పెద్ద పెద్ద సైజెస్ పీసెస్ అయితే మీకు అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మీకు మూడు వేల ఐదు వందల డెబ్బై రూపాయలండి. గ్రాము ఏడు రూపాయలు పడుతుంది. దీని టోటల్ వెయిట్ వచ్చేసరికి ఐదు వందల పది గ్రాములు ఉందండి దీని టోటల్ వెయిట్. దీని కాస్ట్ వచ్చేసరికి దీని రేటు మూడు వేల ఐదు వందల డెబ్బై రూపాయలండి. అందులో మీకు ఎనదర్ పీస్ అండి, మీరు చూసుకోవచ్చు. ఇదంతా కూడా సెంటర్ సెల్ఫ్ చెక్ కూడా వచ్చింది మీకు. దీని వెయిట్ వచ్చేసరికి నాలుగు వందల నలభై గ్రాములు ఉందండి. దీని రేట్ వచ్చేసరికి మూడు వేల ఎనభై రూపాయలండి. మీకు ఇందులో కూడా నౌషి ప్యాటర్న్స్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు నౌషి ప్యాటర్న్ చూసుకోవచ్చు. ఇందులో కూడా మీకు సరౌండింగ్ అంతా కూడా నౌషి వర్క్ వచ్చింది చుట్టూ కూడా. అట్ the same time కింద కూడా ట్రంక్తో ఎలిఫెంట్ స్టాండింగ్ ప్యాటర్న్ వచ్చింది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఈ ప్లేట్ వెయిట్ వచ్చేసరికి నాలుగు వందల అరవై ఐదు గ్రాములు వెయిట్ వచ్చింది. దీని కాస్ట్, దీని రేట్ వచ్చేసరికి మూడు వేల ఏడు వందల ఇరవై రూపాయలు పడుతుందండి. ఈచ్ గ్రామ్ వచ్చి ఎయిట్ రూపీస్ అండి. ఎయిట్ రూపీస్ క్వాలిటీ అండి ఇది. ఈచ్ గ్రామ్ వచ్చి ఎయిట్ రూపీస్ పడుతుంది. ఇవే కాదండి మీకు ప్లేట్లు, బౌల్స్, స్టాండింగ్స్ ఇవే కాదండి, మీకు ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అరటి చెట్లు అండి, ఫంక్షన్లు అకేషన్స్ అవుతున్నాయి. మనం ఒకసారి పెట్టి కొంటాం, పేమెంట్స్ పెట్టి సిల్వర్లో కొంటున్నాం, బట్ ఆ అకేషన్ అయ్యాక అవి పక్కనే పడి ఉంటాయి. ఇక్కడైతే కనుక మీకు ప్రాబ్లం లేదండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఇంత హైట్ ఉన్న అరటి చెట్లు వచ్చి మీకు గ్రామ్ పది రూపాయలు పడుతుందండి. ఇది ఇది వచ్చేసరికి యాంటిక్లో ఉంది, మీకు ఫుల్లీ యాంటిక్ ఫినిషింగ్లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలండి. ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు మనకి ఇంత బ్యూటిఫుల్గా ఇంత హైట్గా ఉన్న అరటి చెట్లు అనేవి అవైలబుల్ ఉన్నాయండి. మీకు అలాగే అష్టలక్ష్మి చెమ్ములండి, మీరు అష్టలక్ష్మి చెమ్ములు కూడా చూసుకోవచ్చు. అష్టలక్ష్మి చెమ్ములు మనకి టూ థౌజండ్ రూపీస్ అండి. అంటే రెండు వేల నుంచి కూడా అష్టలక్ష్మి చెమ్ములు అనేవి అవైలబుల్ ఉన్నాయి. మీకు సైజుని బట్టి వెయిట్ని బట్టి అష్టలక్ష్మి చెమ్ములు ఉంటాయండి. మీకు అష్టలక్ష్మి బిందులు కూడా ఉన్నాయి పక్కనే, మీరు చూసుకోవచ్చు క్లియర్గా. అట్ the same time ఏకాత్రులండి.
మనమందరం ఏదో ఒక టైంలో సిల్వర్ దీపాలు, సిల్వర్ ప్రమిదలు పెట్టుకుని దేవుడికి పూజ చేసుకుంటే బాగుంటుందని చాలామంది అయితే అనుకుంటారు. బట్ ఏంటంటే నౌ డేస్ ఉన్న సిల్వర్ వెయిట్కి భయపడి ఎవరు కూడా ఎదరికి వెళ్ళరు ఫస్ట్. బట్ మీకైతే కనుక అటువంటి ప్రాబ్లమే లేదు. మేమైతే కనుక మీకు సిల్వర్ ప్రమిదలు, కాయకర్తలు కూడా మీ ముందుకు తీసుకొచ్చేసాము. మీరు చూసుకోవచ్చు. ఇది ఇది చాలా బలంగా ఉందండి. వెయిట్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇది ఇది వెయిట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి. రెండు వందల యాభై గ్రాములు వెయిట్ ఉందండి. ఇది ఈచ్ గ్రామ్ వచ్చి ఎనిమిది రూపాయలు కాస్ట్ ఉందండి వెయిట్. దీని కాస్ట్ వచ్చి రెండు వేల రూపాయలండి. రెండు వేల రూపాయల్లో నా అరిచేతిలో పెట్టుకుంటే అరిచేతి నిండిపోయింది, ఆ సైజు ఉంది మీకు. అదొక్క సైజే కాదండి, అందులో మీకు నెంబర్ ఆఫ్ సైజెస్. మీకు ఎంత చిన్న సైజ్ దగ్గర నుంచి మీరు జూమింగ్లో క్లియర్గా చూసుకోవచ్చు, ఇంత పెద్ద పెద్ద సైజెస్ వరకు మీరు ఏమన్నా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, అకేషన్లకి యూస్ చేసుకునేంత సైజెస్ వరకు కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. పెద్ద పెద్ద సైజెస్ కూడా మీరు ఒక్కసారి పెట్టుబడి పెట్టి పర్చేస్ చేస్తే సరిపోతుందండి. లైఫ్ టైం అయితే కనుక ఐటమ్ అనేది వాడేసుకోవచ్చు. అవే కాదు, మీరు చూసుకోవచ్చు, మీకు కాళ్ళు కడుగు చెంబులు కానీ, కాళ్ళు కడుగు పళ్ళాలు కానీ, మీరు సిల్వర్లో వేలకు వేలు లక్షల లక్షలు పెట్టుకునే పని అయితే లేదండి. మీకు రీజనబుల్ రేట్స్ GermanSilverలో ఆల్ ఐటమ్స్ మీకు గంధపు గిన్నె దగ్గర నుంచి మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒకే చోట దొరుకుతాయండి. మీకు సిల్వర్లో దొరికే ఎనీ ఐటమ్ అండి మీకు GermanSilverలో కూడా దొరుకుతుంది. మీరు చూసుకోవచ్చు. గాడ్ ఐడియల్స్, మనకి గాడ్ ఐడియల్స్ ఎవ్రీథింగ్ పీస్ అండి. మనకి లిటిల్ కృష్ణ దగ్గర నుంచి లార్డ్ గణేష వరకు మీకు ఎనీ పీస్ అండి, ఎనీ మోడల్ మీరు చూసుకోవచ్చు. ఇందులో యాంటిక్ ఉంది, మీకు నార్మల్ ఫినిషింగ్ ఉన్నాయి, ఫుల్లీ సిల్వర్ ఫినిషింగ్ ఉన్నాయి. లేదు మీకు ఇందులో బర్డ్స్ కానీ, లేదు అంత పెద్ద పెద్ద విగ్రహాలు అంటే మనకి ఏదన్నా హౌస్ వార్మింగ్, లేదు ఓపెనింగ్స్, షాప్ ఓపెనింగ్స్, మనకి దేనికి యూస్ చేసుకోవటానికన్నా యూజ్ అయ్యే విధంగా, లేదు మనం ఇంట్లో డెకరేటింగ్ పర్పస్ యూజ్ చేసుకోవాలాగా, లేదు మనం ఎవరికన్నా ఫంక్షన్లకి అకేషన్లకి వెళ్ళినప్పుడు return gifts ఇచ్చేలాగా కూడా మన దగ్గర ఐటమ్స్ అన్నీ కూడా రెడీ ఉన్నాయండి. మీరు చూసుకోవచ్చు. వన్ ఆర్ టూ పీసెస్ కాదండి, ఇక్కడ వేలల్లో అయితే మోడల్స్ అనేవి ఉన్నాయి. ఓకేనండి, మీరు ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా పర్చేస్ చేయాలన్నా, లేదు మీరు ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా బల్క్లో స్టాక్ కావాలన్నా కూడా మీకు థౌజండ్స్ ఆఫ్లో కానీ ఫైవ్ హండ్రెడ్ పీసెస్లో కానీ మీకు ఏదైనా స్టాక్ కావాలనుకున్నా కూడా Secunderabad general Bazar Ujjaini Mahankali temple street దగ్గరకు ఉన్న వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అండ్ GermanSilverని మీరు విజిట్ అయ్యి పర్చేస్ చేయొచ్చండి. లేదు రాజమండ్రి రాజమండ్రి గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అండ్ GermanSilver store visit అయ్యి పర్చేస్ చేయొచ్చు. లేదు ఎవరైనా ఆన్లైన్ చేసుకోవాలి, మేము రావడానికి అవైలబుల్గా లేమనుకున్న వాళ్ళకి మేము ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. మీకు ఆన్లైన్ నెంబర్స్ అన్నీ కూడా మేము స్క్రోలింగ్లో ఇస్తాము. మీకు ఎవ్రీడే ఇలా స్టాక్ ప్యాకింగ్ జరుగుతూనే ఉంటుందండి మా దగ్గర ఆన్లైన్. ఇదంతా కూడా ఆన్లైన్లో స్టాక్ అండి, కస్టమర్ ఆర్డర్ ఇదంతా కూడా. ఈ టైప్ ఆఫ్లో మీకు ఏమైనా కావాలనుకున్నా కూడా మేము ఆన్లైన్ కూడా ప్రొవైడ్ చేయగలం.